అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
కేంద్ర ప్రభుత్వ వైఖరి. పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వ వైఖరి. పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వ వైఖరి. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, మోడీ, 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 అమిత్ షా.
పార్లమెంటులో అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా తీసుకోవాలి. మంత్రి పదవిని వెంటనే రద్దు చేయాలి. మంత్రి పదవిని అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వ వైఖరి.
జై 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 భీమ్. జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. నమోదు చేయాలి అమిత్ షాపై వెంటనే.
కేసు నమోదు చేయాలి.
చేయాలి.
జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్.
జై భీమ్. జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంబేద్కర్.
అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వ విధానం.
తీసుకోవాలి అమిత్ షాపై వెంటనే. చర్యలు తీసుకోవాలి అమిత్ షాపై వెంటనే. అంబేద్కర్ అవమానించిన అమిత్ షాపై చర్యలు వెంటనే. అంబేద్కర్ అవమానించిన అమిత్ షాపై వెంటనే. వెంటనే అట్రాసిటీ నమోదు చేయాలి. నమోదు చేయాలి అమిత్ షాపై వెంటనే. నమోదు చేయాలి అమిత్ షాపై వెంటనే. నమోదు చేయాలి అమిత్ షాపై వెంటనే.
అందరికీ జై భీమ్. మొన్న పార్లమెంటు సమావేశం లోపల కేంద్ర హోం మంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అనుచితంగా ఏకవచనంతో సంబోధించడాన్ని చొప్పదండి మాల మహానాడు ఆధ్వర్యం లోపల మేము తీవ్రంగా నిరసిస్తూ ఖండిస్తున్నాం. అమిత్ షా యొక్క పార్లమెంట్ సభ్యత్వాన్ని మరియు మంత్రి పదవిని నరేంద్ర మోడీ ప్రధానమంత్రి రద్దు చేయాలని, అలాగే అతనిపై SC ST atrocity case నమోదు చేయాలని చొప్పదండి మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తూ మేము కోరుతున్నాం. ముఖ్యంగా అమిత్ షా యొక్క వైఖరి కేవలం ఆర్ఎస్ఎస్ ఒక అడుగుజాడల లోపల కులతత్వంతో కూడుకున్నది, మనువాదంతో కూడుకున్నదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భారత రాజ్యాంగం యొక్క కల్పించిన హక్కుల ద్వారానే ఆయన పార్లమెంట్ లోపల పోగలిగిండు, ఈ పదవి చేపట్టగలిగిండు. మరి అట్లాంటి పార్లమెంట్ ఇచ్చిన అవకాశాన్ని అంబేద్కర్ను ఏకవచనంతో సంబోధించేదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తున్నాము. అంతేకాకుండా అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలి. అతని యొక్క పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అతని పైన చట్టరీత్యా SC ST atrocity case నమోదు చేయాలని చెప్పి చొప్పదండి మాల మహానాడు తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు మా చొప్పదండిలో మాల మహానాడు ఆధ్వర్యంలో అమిత్ షా నిన్న ఏదైతే పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. ఏదైతే కేంద్ర మంత్రి, బీజేపీ ప్రభుత్వంలో ఉన్న కేంద్ర మంత్రి ఉన్నారో వారు ఈరోజు అంబేద్కర్ను తలుచుకుంటే ఏమొస్తుంది, ఈరోజు ఒక దేవుణ్ణి తలుచుకుంటే ఏడు జన్మల పుణ్యం వస్తుందని చెప్తున్నారు. ఈరోజు అంబేద్కర్ లేకపోతే మీకు పార్లమెంట్లో స్థానం లేదని మేము తెలియజేస్తున్నాము. ఈరోజు అంబేద్కర్ లేనిది, అంబేద్కర్ మీకు కల్పించిన హక్కులు లేనిదే ఇలా మీరు పార్లమెంట్లో ఒక మెంబర్ అయి ఉండి ఒక కేంద్ర మంత్రి స్థానాన్ని మీరు పొందలేకపోదురు. ఏదైతే అమిత్ షా గారు ఈ అంబేద్కర్ని అవమానించారో దానికి మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పి అంబేద్కర్ ఒక పాదాలకు నమస్కరించాలని మేము ఈరోజు మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాము. మీరు క్షమాపణ చెప్పని యెడల ఈ యొక్క ఉద్యమాన్ని ఆపేది లేదు. కంపల్సరీ పెద్ద ఎత్తున దీన్ని ముట్టడి చేస్తాము. ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులను కానీ, బీజేపీ ఎమ్మెల్యేలను కానీ ఎవరిని కూడా రోడ్ల మీద తిరగకుండా చేస్తాము. బీజేపీ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేయడానికి మేము ఎక్కడ కూడా వెనకాడమని మీకు హెచ్చరిస్తున్నాము. మా మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాము. మాల మహానాడు ఆధ్వర్యంలో ఇకనే కాదు, ఇక నుంచి అంబేద్కర్ను కించపరచాలనే ఆలోచన మీ గుండెలో రానికి కూడా మీరు భయపడే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. జై భీమ్! జై భీమ్!